ప్రత్యేక హోదా అంశానికి ఏపీ రాజకీయాల్లో ప్రత్యేక అధ్యాయం ఉంది. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమికి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ విజయానికి సహకరించింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఎవరూ పట్టించుకోలేదు, ఎన్నికల అస్త్రం కాలేదు. జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు సొంత పార్టీ పెట్టుకుని ప్రత్యేక హోదా నినాదం వినిపించినా ఆ బలం సరిపోలేదు. Congress పార్టీ తాము వస్తే మొదటి సంతకం హోదాపై పెడతామన్న ప్రజలు లైట్ తీసుకున్నారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రత్యేక హోదా అంశం కలికమవుతోంది. కేంద్రంలో టీడీపీ కీలక పాత్ర పోషిస్తోంది. టీడీపీతో పాటు కింగ్ మేకర్గా బీహార్కు చెందిన జేడీయూ కూడా కీలకంగా ఉంది. ఆ పార్టీ బీహార్కు స్పెషల్ స్టేటస్ అడుగుతోంది. కానీ ఏపీలో టీడీపీ సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదే జగన్కు అస్త్రమయ్యే అవకాశం కనిపిస్తోంది. అయితే జగన్ను అందుకుంటారా లేదా అన్నదే కీలకం. బీహార్ సీఎం నితీష్ కుమార్ బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ కేంద్రం ముందు ప్రతిపాదన పెట్టారు. ఈ ప్రతిపాదనకు జేడీయూ పార్టీ ఆమోదం తెలిపింది. నితీష్ కుమార్, ఆయన పార్టీ తమ నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటు యావత్ దేశవ్యాప్తంగా రాజకీయ తుఫాను రేపారు. జేడీయూ డిమాండ్ చేస్తున్న ప్రత్యేక హోదా టీడీపీకి ఇబ్బందికరమే. నిజానికి టీడీపీ ప్రత్యేక హోదా గురించి చెప్పలేదు. హోదా ఇవ్వలేదని కేంద్రం నుంచి బయటకు వచ్చి ఎన్డీఏకి వ్యతిరేకంగా పోటీ చేస్తే ప్రజలు ఆదరించలేదు. ఇటీవలి ఎన్నికల్లో హోదా ఇస్తామని కానీ తెస్తామని కానీ ఎక్కడా చెప్పలేదు. అయితే నితీష్ కుమార్ కేంద్రంలో తమ పార్టీ మద్దతు అవసరం కాబట్టి ఆయన తరచూ హోదా ప్రస్తావన తెస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో Chandrababu నాయుడు కీలకంగా మారినప్పుడు హోదాతో పాటు అమరావతి నిర్మాణానికి నిధులు వంటి కీలక విషయాలను షరతులుగా పెట్టి ఉంటారని అనుకున్నారు. అయితే బేషరతుగా మద్దతిస్తున్నామని, రాష్ట్రానికి ఏం కావాలో అది తెచ్చుకుంటామని టీడీపీ చెబుతోంది. అయితే జగన్ మాత్రం ప్రత్యేక హోదా అడగకపోవటం పెద్ద పాపమని తమ పార్టీ అంతర్గత సమావేశంలో వ్యాఖ్యానించారు. మరి జగన్ హోదా కోసం ఎన్డీఏపై యుద్ధం ప్రకటిస్తారా? మరోసారి బీజేపీకి ప్రత్యేక హోదా మరకలు అంటించే ప్రయత్నం చేస్తే ఆ పార్టీ అగ్రనేతలు సహించే అవకాశం ఉండదన్న గుసగుసలు మాత్రం వినిపిస్తున్నాయి.